బంగారం ధరలు భారీగా పడిపోయాయి. కానీ వెండి మాత్రం కదలలేదు. 3 రోజులుగా ఒక్క రూపాయి కూడా మార్పు లేకుండా స్థిరంగా కొనసాగుతోంది. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో కిలో వెండి rate ప్రస్తుతం 3 లక్షల మార్కు వద్ద ట్రేడ్ అవుతోంది. అసలు మార్కెట్లో ఏం జరుగుతోంది? ఇటీవల రోజుల్లో బంగారం ధరలు వరుసగా తగ్గుతూ కొనుగోలుదారులకు ఊరట ఇచ్చాయి. అంతర్జాతీయ మార్కెట్లో ఒత్తిడి, డాలర్ బలపడటం వంటి కారణాలతో గోల్డ్ రేట్లు తగ్గాయి. కానీ ఇదే సమయంలో వెండి మాత్రం స్థిరంగా నిలబడటం మార్కెట్ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుతం హైదరాబాద్ మార్కెట్లో కిలో వెండి 3 లక్షలు. అయితే ఢిల్లీ, ముంబై, బెంగళూరు వంటి ప్రధాన నగరాల్లో వెండి rate కాస్త తక్కువగా ఉంది. ఈ ధరల తేడా ఎందుకు? స్థానిక డిమాండ్ ప్రభావమా లేక సరఫరా సమస్యలేనా? నిపుణుల అభిప్రాయం ప్రకారం వెండి ధరలు ఇండస్ట్రియల్ డిమాండ్పై ఎక్కువగా ఆధారపడుతుంటాయి. సౌర ప్యానెల్స్, ఎలక్ట్రానిక్స్ రంగాల్లో వినియోగం పెరగడం వల్ల వెండి డిమాండ్ స్టేబుల్ గా ఉందని చెబుతున్నారు. అంతేకాదు, అంతర్జాతీయ మార్కెట్లో పెద్ద మార్పులు లేకపోవడం కూడా rate స్థిరంగా ఉండటానికి కారణమని విశ్లేషకులు అంటున్నారు. ఇప్పుడు వెండి కొనుగోలు చేయడానికి సరైన సమయమా లేక మరింత కాలం వేచి చూడాలా? మార్కెట్ విశ్లేషకులు మాత్రం జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవాలని సూచిస్తున్నారు. రాబోయే రోజుల్లో అంతర్జాతీయ పరిణామాలపై ఆధారపడి వెండి ధరల్లో మార్పులు వచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు. మొత్తానికి బంగారం ధరలు పడిపోయినా వెండి మాత్రం గట్టిగా నిలబడింది. ఇక ముందు రోజుల్లో silver rate ఏ దిశగా వెళ్తుందో చూడాలి. అయితే హైదరాబాద్ మార్కెట్లో పసిడి ధరలు భారీగా దిగొచ్చాయి. 5 రోజుల తర్వాత ధరలు తగ్గడంతో పసిడి ప్రియులు ఊపిరి పీల్చుకున్నారు. ఈ రోజు 24 క్యారెట్ల బంగారం rate తులంపై 1200 మేర తగ్గింది. దీంతో 10 గ్రాముల బంగారం ధర 1,58,400 వద్దకు దిగొచ్చింది. అలాగే 22 క్యారెట్ల గోల్డ్ rate 10 గ్రాములకు 1100 మేర తగ్గింది. దీంతో తులం ధర 1,45,200 రూపాయల వద్దకు చేరింది.